you <sighs> హాయ్ అండి నమస్తే గుడ్ మార్నింగ్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ నేను చాలా బాగున్నాను ఫస్ట్గా మీ అందరికీ కూడా హ్యాపీ ట్యూస్డే ఫ్రెండ్స్ ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటని తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే మీ అందరికీ కూడా ఒక షాకింగ్ అప్డేట్ అనమాట మనం నిన్న చూసినట్టయితే బంగారం ధరలు అనేవి స్వల్పంగా పెరిగాయి కదా వెండి ధరలు కూడా అయితే ఈరోజు ఎలా ఉన్నాయి ప్రెసెంట్ అప్డేట్ ప్రకారం ఏంటి అనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను అయితే వీడియోలోకి వెళ్ళి ప్రెజెంట్ బంగారం మరి వెండి ధరలు తెలుసుకునే ముందు యాజ్ యూజువల్గా నాదొక చిన్న రిక్వెస్ట్ మీకు కనుక గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అప్డేట్ నచ్చినట్టు లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్ అయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అప్డేట్స్ ఉంటాయి అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ సో చూడండి మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఓకే ఇంకా లేట్ చేయకుండా ప్రజెంట్ ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం ఈ వీడియోలో డీటెయిల్గా చూసేద్దాము ఫ్రెండ్స్ ప్రెజెంట్ బంగారం ధరలు చూసినట్టయితే రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలైతే ఉంది అలానే ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర డెబ్బై వేల నలభై రూపాయలు ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు ఎనిమిది వేల ఏడు వందల యాభై ఐదు రూపాయలయితే ఉంది ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు అనమాట ఇంకా స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాలు ఈరోజు ఇరవై నాలుగు క్యారా క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర డెబ్బై ఆరు వేల నాలుగు వందల ఎనిమిది రూపాయలు ఉంటే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఈ రెండు రాష్ట్రాల ఈ రోజు తొంభై ఐదు వేల ఐదు వందల పది రూపాయలైతే ఉంది ఫ్రెండ్స్ నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు ప్రెసెంట్ ఎటువంటి మార్పు లేదు ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష తొమ్మిది వేల రూపాయలైతే ఉందన్నమాట నిన్నటికి ఇప్పటికీ ప్రెజెంట్ బంగారం ధరలు స్థిరంగా ఉంటే బంగారం ధరలు పాటు వెండి ధరలు కూడా స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్ నెక్స్ట్ వచ్చే లేటెస్ట్ అప్డేట్లో బంగారు మరియు వెండి ధరలు తగ్గుతాయా పెరుగుతాయా అనేది మనం వెయిట్ చేసి చూడాలన్నమాట ఫ్రెండ్స్ మళ్ళీ మరొక మంచి లేటెస్ట్ గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అప్డేట్తో మేము ముందుకు వచ్చేస్తాను సో టేక్ కేర్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ హ్యావ్ ఏ గ్రేట్ డే